కంగ్రాట్స్ ఎందుకు మీకు ఇంకా నలభై ఆరు రోజుల్లో మగబిడ్డ పుట్టబోతున్నాడు ప్రసవం డేట్ చెప్పి కాదు పిండాన్ని చంపి అప్పుడు చెప్పండి కంగ్రాట్స్ ఆడపిండాన్ని చంపుకుంటున్నారు మగపిండాన్ని చంపమంటున్నాం ఎందుకమ్మా నీకు ఇంకా పెళ్లి కాలేదా పెళ్లి కాకుండా కండానికి నాకేమైనా భయవా ఈ తల్లిని కాకూడదని ఇప్పుడు కష్టం అమ్మా చస్తే చావునివ్వండి మీకు తెలుసా వీడు హ్యాపీ కష్టం బిడ్డ కాదు నీకు నాలుగు నెలల లోపైతేనే అపార్ష సాధ్యం నీకిప్పుడు ఎనిమిదో నెల ఇప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం ఈ బెదో పట్టను నేను మూయలేను ఓపెన్ చేసి బయట పడేయండి వీడి కోసం నొప్పులు పడ్డ కూడా చేయండి ప్లీజ్ లేదు ఏం చేసినా తల్లికి బిడ్డకు ప్రమాదమే కావాలంటే రెండు నెలలు ఓపికపట్టి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికో తెచ్చేయండి అంత శ్రమ నేను తీసుకోలేను కనుగానే ఏ చెత్త పడేస్తాను చూస్తే స్వెలోనే కడుపుల బిడ్డను చంపలేని స్టేజిలో మీ వైద్య శాస్త్రం ఉన్నందుకు హై పిచియ్యూ തെൻ്ത്തെൽ തെൻ്തെൽ చేసి వదిలేస్తే ఆడదామాడే ఊరుకుంటుంది అనుకున్నావా చెయ్యి చేపడుతుంది నిన్ను చొక్కా పట్టుకొని బయటికి ఏడుస్తుంది దానికి కడిపోస్తే మీరు నిప్పులు పడుతున్నారేంటి ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి పుట్టబోయే బిడ్డకి తండ్రి నువ్వే కాబట్టి ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి దోచుకున్నానా శీలం అంటే రాజమండ్రి సెంటర్ లో అద్దాలు పెట్టులో పెట్టుకుని అందరికి చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి మాట్లాడుకో ఒక ఆరు కడుపు చేసి వదిలేస్తే చూస్తే ఊరుకుంటావు అనుకుంటున్నావా ఎందుకు ఊరుకుంటారు పురుడు పోస్తారు కాదు న్యాయం చేస్తాం అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి సంతోషిస్తాం వాళ్ళు వాళ్ళ మొగ్గులతో కాపరాలు చేసి కడుపులు చేసుకున్న వాళ్ళు వాళ్ళకి మేం చేసేదేముంది ఎక్కడా చేసేదేమీ లేదు అది నాతో కావాలని కడుపు చేసుకుంది తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్ తాళిని గౌరవించిన దానికి తాళితో పనే ఉంది సిస్టర్ ఒళ్ళు కొవ్వెక్కిన దానికి మొగుడుతో పనే ఉంది పెద్ద సిస్టర్ ఆచారాలు లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్ కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు ఇది అంతే ఏది అడగకూడదు మరీ వల్గరగా మాట్లాడుతున్నావు ఒక ఆర్దాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా ఏ నువ్వు ఇట్రా ఇట్రా అది మనుషుల ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని ఆచారాలు వ్యవహారాలు ఆకు ముక్కలు చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు మిస్టర్ అదే ఆడదానికి మత్ అయినప్పుడు టూ మచ్గానే మాట్లాడతాను దీంట్లో మీరే ఏదో రాశారుగా కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కబురు చేయమని బురదలో కాలేస్తే బురద అంటుందా కాపురం చేస్తే ఇదే నా ఆఖరి మాట ఇదే నా ఆఖరి మాట మొదటి మాట పిలిచి కాపురం చేయమంటే చైనా నేను జాకులను అనుకున్నావా అదే కాదు మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదని లేదు నేను మగాణ్ణి పైగా నాది విశాల హృదయం మిస్టర్ సాంసీరా మిస్టర్ సాంబస్రావు కాదు మన్నవ సాంబసీరావు సందర్పూర్ల చంద్రరావు పండించేటి వరి పుట్టింది ఈస్ట్ గోదావరి ఏయ్ గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకొని చిన్న తరిగేదాకా చీరలకు చెమటలు పట్టేదాకా అడిగిస్తే వండికి పోతాం అనుకోకండి మీకంత రోడ్లకెళ్ళిన తాపత్రయం ఉంటే ఏ శ్రమదానానికి జన్మభూమికి వెళ్ళండి అంతేగాని ఇలా గర్భదానం కేసులని భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి కంపు కొట్టుద్ది మామూలుగా ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదాన్ని అంటారు శాంతకుమారి మొగుండి గాలి వదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని అంటారు శివపార్వతి పార్వతి ప్రేమంటూ పార్కుల్లో బయటలో తీసుకుంటే పోయేదాన్ని సీలం అంటారు రమణ కుమారి అంతేగాని డేటింగ్ పేరుతో కామం తెచ్చుకోవాలని పడుకుంటే ఊరు విషయం కాదు కణ్య కుమార్ మాకు తెలిసా ఏ ఊరుతుందో నువ్వేం చెప్పక్కర్లేడు నాకు అసలు కడుగుతాను మొగుడంటే కరెంటు బల్బా కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బు అయితే వెలిగారిపోతుంది మొగాడైతే ఎంగిలి చేసి కడుపిస్తాడు ఫ్యూజ్ మార్చాక కరెంట్ వచ్చినట్టు లేటుగా జ్ఞానోదయం అయితే ఏం లాభం తప్పు రాస్తే రబ్బర్తో తుడుపేసుకోవచ్చు చప్పటరుగు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది దేనితోనో తుడవక్కర్లేదు మా చల్లాయిని అమెరికా పంపిస్తాను అక్కడ డెలివరీ అవుతుంది కావాలంటే ఇండియా వస్తుంది లేదంటే అక్కడ వెళ్ళిపోతా మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారైనట్టు వదిలించుకోవడం ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థమవుతుంది అవుతుంది నేను పోతున్నాను నన్ను అమెరికా పంపే మీకు ఇవ్వను అది కాదు మామ ఉద్దేశం ఏ ఉద్దేశం ఇక మీరు నన్నే మోయకర్లేదు నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను గుడ్ బై శిరీష అమ్మ శిరీష బిడ్డ పోషణ అబ్నార్మల్ గా ఉంది ఆపరేషన్ చెప్పితే ప్రమాదం మీ ఇష్టం నేను వెళ్తాను మీరు వెళ్ళిపోతే ఎలాగండి ఎవరు లేకపోతే మేము ఆపరేషన్ చేస్తాం అరే నాకేం సంబంధం లేదండి మీకే సంబంధం లేదు ఎందుకు తీసుకొచ్చారండి తీసుకోండి తీసుకురండి సార్ ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంబడా నాకంత కడతారేంటి ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఆపరేషన్ లో పోతే మోటార్ కేసు లో మేము ఇరుకుంటాం మీకే హాయిగా వెళ్ళిపోతాను సరే ఉంటానండి ఉంటే లాభం లేదు డిక్లరేషన్ ఫామ్ లో ఈ పోతే డాక్టర్స్ కి సంబంధం ఉండదని పేరెంట్స్ గార్డియన్ హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి ఇంతకీ మీరేమవుతారు ఏమీ కాను పర్వాలేదులే ఆపరేషన్ చాలా అర్జెంట్ సంతకం మీరు చేయండి సెస్ట్ లైవ్ ఏ యూజ్లెస్ ఫెలో నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నా కోసమే రక్షించావో కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని రాతపూర్వకంగా ఒప్పించాను నీ వేలుతో నువ్వే పోటు పడుచుకునేలా వేలు ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు మీ మీద చీటింగ్ కేసు ఫోర్ కేసు మానభంగం కేసు అన్ని కేసులు పెడతాను చదువు రాదు కదా ఏడు వరకు అంకిల్ నేర్చుకో జైల్లో ఊచలు లెక్క పెట్టాలి కదా యూస్లెస్ ఫెలో పేడకడి మొహమా మీ బావని జైల్లో తోయిస్తున్నాను నువ్వు ఇక్కడ పేడ మొహం వేసుకుని పీడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో అక్కడ మీ బావ పీడకలను కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు ఆ ర పిల్లవాలమని చేతుర గాదురు దొలుకుతున్నామని ఆ కుమకలగ ఏరిపాలిస్తావా రా నాయక్కి హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్దసిని ఈ ఫింగరే నీ పాలెట్ ఫ్రెండ్ అవుతుందిరా ఏయ్ నిన్ను లాటీతో అండర్ తిరిగేదొ కొట్టిస్తాంరా రా నాయక్కి బావ చేసేవి శివ పూజలు తూరేవి దొమరు పుడిసలు చిత్త శుద్ధిలేని పూజలు ఎందుకురా పూజలు ఏమైనా మిగులుతే జైల్లో కంటిన్యూ చేదుgani లే

ఈ ఫోటో చూసి నీ గుంటె పగిలిపోయిందా చెప్పుడే గుర్తుకు రాలేదా గుర్తు తెమ్మంటావా గుర్తు తెచ్చుకుంటావా చెప్పు చెప్పు